అవును.
టార్గెట్ ఎవరు అని అంటే ఈయన పోకూడదు, అందరికీ కుటుంబాలే ఉన్నాయి కదా. ఇప్పుడు ఆకతాయిలు ఏం చేశారంటే స్వామి, ఇట్లాంటి ఆవేశంలో ఉండి ఈ నెగిటివ్ పోయిన వాళ్ళని పట్టేసేసుకొని ఏమన్నా కొట్టే అవకాశాలు, ఇంకేమన్నా చేసే అవకాశాలు వచ్చినప్పుడు
అయితే మీకు ఇంకొక విషయం చెప్పాలి గురుగారు. నాకు ప్రియాంక అని ఒక అమ్మాయి ఫోన్ చేసి మీకు చూపిస్తాను. అమ్మాయికి మాట్లాడడం రావట్లేదు క్లారిటీగా.
అచ్చా అమ్మాయి
నేను కొంచెమే మాట్లాడిన అమ్మాయితోని, ఇగో జస్ట్ ఇంతకుముందే మాట్లాడింది.
ఓకే.
నేను కాల్ చేస్తే మెసేజ్ పెట్టిన, కాల్ మీ అమ్మ, నువ్వు ముందు మాట్లాడినావు కదా అని.
ఈ శ్రీనివాస్ విషయమా? ఈయన గారు మరి అంత ఫ్లట్టింగ్ చేసిండు.
ఫ్లటింగ్ చేసిండంట.
ఇప్పుడు నా అన్వేష్ గారు అన్నట్టుగానే ఈయనకి ఒక్కటే లేదు కానీ వ్యవహారాలు అన్నీ ఉన్నాయి అన్నట్టు అది రుజువే. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మన గవర్నమెంట్లో డిక్లరేషన్ కూడా ఈయన గారి వ్యక్తిగతమైనవి తీస్తున్నారు. తీయడం చేత ఏమవుతుందంటే స్వామి, మనం కూడా రేపటి రోజు అఘోరి నుంచి ఎవరైనా న్యాయవాది న్యాయాన్ని గురించి మాట్లాడడానికి వచ్చినా కూడా మనం సనాతన ధర్మం పేరిట జరుగుతున్న ఈ అపోహలు, ఈ ప్రబోలాలు, ఈ ఆడపిల్లల పైన జరుగుతున్న ఇలాంటి విషయాలని ఆ కుటుంబాలకి మాత్రం సమాధానం ఇయ్యక తప్పదు.
అవును.
ఇప్పుడు నేను ఈరోజు ఉంటా జర్నీలో దిగుతాను, నా స్టాప్ రాగానే మీరు ఉంటారు దిగిపోతారు.
ఎస్. అవును.
కానీ ఆ ఆడపిల్లల తల్లిదండ్రులకి, ఈ ఆడపిల్లకి జరిగిన అవమానాలు స్వామి భగవంతుడు చూడ తీర్చలేడు. ఇప్పుడు వర్షినికి ఇంటికి వచ్చినాక రెస్పెక్ట్ ఉంటుందా?
అవును
మీరు ఒక్క మాట ఆలోచించండి. కానీ కన్న ప్రేమకి వాళ్ళు ఎన్ని అవమానాలైనా ఉంచినా తుడుచుకొని చూసుకునేదే తల్లిదండ్రులు. కానీ మనస్ఫూర్తిగా ఉండగలదా?
గురుగారు, ఒక్కటి ఇక్కడ varshini విషయానికి వస్తే, varshini లిటరల్గా ఇప్పుడు పోనీ అందగాడు కాదు ఇష్టపడిపోవడానికి, మొగోడు కాదు వేరే విధంగా ఆలోచించడానికి, ఏ విధంగా ఆలోచించినా Varshini mind set, money mind set అనేది ఒకటి వస్తుంది ఇక్కడ.
ఆవిడ లెగ్ శాస్త్రి అని పెట్టండి పేరు, ఐరన్ లెగ్. ఆవిడ మొదలైనప్పటి నుంచి సీన్ గానికి మొదలైంది వారం. అప్పటి వరకు ఆవిడ బాగానే ఉండే కదా. ఇప్పుడు ఆవిడ ఏడుతో ఒక్కడే ఉన్నాడు, మంచిగానే ఉన్నాడు కదా.
అవును.
తిరుడు తిరుగుడు ఎవడేమనలేడు. ఈవిడ మొదలైంది గత ఈయనకు మొదలైంది వ్యవహారం. ఇప్పుడు నిన్నటి నుంచి నా క్వశ్చన్ ఏం రన్ అవుతుందంటే మిత్రమా, ఒక అఘోరా అఖాడా నుంచి లెటర్ వచ్చినాక ఈ అమ్మాయి క్వశ్చన్ చేయకుండా వచ్చా, నువ్వు అఘోరా అన్నావు కదా, నువ్వు నాగసాధు అన్నావు కదా, మరి ఈ లెటర్ ఏంది?
అవును. అవును. అంటే ఇది కూడా దొంగ కేసులు పెడుతున్నారు అన్నారు కదా, ఆ విధంగా ఇది కూడా దొంగ పేపర్ అనొచ్చా?
దొంగ కేసులు వాస్తవం అయితే ఆడ దాని మీద నెంబర్లు ఉన్నాయి, అఫీషియల్ నెంబర్ అవి. కింద ఒకటేమో కాశీ నుంచి ఉన్న స్టాంప్, అది మనం చూపించవచ్చు. స్టాంపు కాశీ నుంచి ఉన్నది ఒక స్టాంపు, ఒకటి వచ్చి ఆ అఖాడాలలో ఒక పెద్ద మనిషి స్టాంప్ ఉంటుంది. అది వాళ్ళు సిగ్నేచర్ పెట్టిన తర్వాత ఇక్కడ దాకా వస్తుంది. హిందీలో ఉంది, వివరంగా ఉన్నది. ఇప్పుడు ఒక వ్యక్తి కూడా ఫోన్లో మాట్లాడాడు లైవ్గా. ఇన్ని మాట్లాడిన తర్వాత కూడా ఆయన అబద్ధం అని చెప్పి నోటి ద్వారా అనకూడదు,
అంటే గురుగారు ఒకటి, ఇప్పుడు శ్రీవర్షిని వర్షన్ మాట్లాడుతున్నాం కాబట్టి, అంటే ఇన్ని చెప్పి మాయ మాటలు చెప్పి వెళ్ళిపోయిన వ్యక్తి.
చట్టపరంగా ముందుకు వచ్చింది కదా.
ఇంకోటి ఏంటంటే, నేను ఈరోజు ఒక వీడియో చూసిన, శ్రీవర్షిని కారులో అఘోరిని ఎక్కించుకొని, మీరు రీల్స్ లో చూశారు కదా, ఆ అఘోరి నా ఫ్రెండు అని మాట్లాడింది శ్రీవర్షిని. ఒకనొక టైంలో ఈ రోజు నేను చూసిన వీడియో.
ఫలానా టైంలో
అంటే వీళ్ళు ఫ్రెండ్షిప్ గా వెళ్ళి నాకు ఇక్కడ ఒక డౌట్ ఏమొస్తుందంటే, విష్ణు ఎవరైతున్నారో విష్ణు అఘోరితోనే మన టచ్ లో ఉండి
ఇక్కడ ఇన్ఫర్మేషన్ లాగుతున్నాడు అని నాకు అడిగారు. నేను విష్ణుకి విషయం కూడా చెప్పేది ఏంటంటే, విష్ణు సేఫ్ ఎప్పటిదాకంటే varshini వచ్చి విష్ణు మీద చెప్పనంత వరకే. ఈడొచ్చిన విషయం ఏంటంటే, తల్లిదండ్రులైనా ఎవరైనా నేను మీ ఎవరు varshini అని అంటే, వర్షిని అడిగితే నాన్నగారి ఫ్రెండ్ అన్నది ఆవిడ.
ఎస్ ఎస్ కరెక్ట్ ఇది. అవును, నాన్నగారి వయసు ఎంత?
నాన్నగారి ఫ్రెండ్ అంటే ఈయన వయసు వేరే ఉంది, ఈవిడ వయసు ఎంత అని క్వశ్చన్ కూడా మనం రేజ్ చేసినాం ఆడ.
అవును
ఏడా ప్రెస్ మీట్లో మీరే అడిగినట్టున్నారు.
అవును
ఈ వయసు రీత్యా మాట్లాడినప్పుడు ఒక వ్యక్తి అందరికంటే భయానకమైన పరిస్థితుల్లో తిరుగుతుంది ఈయన గారు ఒకళ్ళే. ఇప్పుడు ఈయన ఏంటంటే సస్పెక్టెడ్గా తిరుగుతున్నాడు.
విష్ణు
మాటలల్లో మనం ఒకలాగా ఉంటే ఈయన గారు అంతా బుడంకాయలు దొంగ అంటే బుధాలు తడుముకున్నాడు, ఈయన వేరే దగ్గర పోతున్నాడు. నీకు ధైర్యం ఉన్నప్పుడు నువ్వు ఎందుకు రావు?
ఎస్. మొన్న కూడా ప్రెస్ మీట్ టైంలో కరెక్ట్ గా ప్రెస్ మీట్ టైంలో దొంగలాగా పారిపోయిండు, పైన ఉన్నాడని చెప్పారు.
లేడు ఆయన. మళ్ళీ నాకు నెక్స్ట్ డే ఫోన్ వచ్చి నేను కరీంనగర్లో ఉన్నా అంటున్నాడు. నీకు కరీంనగర్లో పని ఏంది?
అవును,
నువ్వు ఎక్కడ ఆంధ్ర నుంచి వచ్చావు, ఎక్కడ హైదరాబాద్కి వచ్చావు, నువ్వు కరీంనగర్కి ఎందుకు చేరావు? నాకు ఫోన్ చేశాడు.
లాజికల్ గా గురుగారు ఇక్కడ మేజర్ గా కంక్లూజన్ ఏముందంటే, నాకు వచ్చే డౌట్ ఏంటంటే, అఘోరి గారితో వీళ్ళు మాట్లాడుకుని నాకున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే 2 to 3 crores కి varshini నమ్మేద్దామని ఒక ప్లాన్లు ఉన్నారనేది ఒకటి వచ్చింది. లేదంటే అఘోరి దగ్గర కొన్ని డబ్బులు వీళ్ళు ఇంట్లో పెట్టుకుని 5-6 రోజులు ఉన్నారు కాబట్టి అఘోరి దగ్గర ఉన్న డబ్బులు varshini వెలేసి గుంజదామని ఏమైనా ప్లాన్ చేశారా? ఈ విష్ణు కావచ్చు, లేదంటే ఇంకోరు కావచ్చు.
వాస్తవం. ఇప్పుడు మీరు అన్న దాంట్లో రెండు క్లారిఫికేషన్ ఏమి ఇవ్వాలంటే, మీరు అన్న వర్డ్ నేను ఏకీభవించకపోయినా, మొదటి భార్య రాధిక మండే రోజు వచ్చింది మన దగ్గర ప్రెస్ మీట్లో మాట్లాడించేసిన తర్వాత ఈ అమ్మాయి క్వశ్చన్ చేయకుండా అదే రోజు ఈవినింగ్ పెళ్లి చేసుకుంది స్వామి. అంటే ఒకటి స్వార్థం కనబడ్డది ఆడ. ఎందుకంటే ఆల్రెడీ నువ్వు ఎట్లా పెళ్లి చేసుకున్నావు, నేను ఉన్నాక నాకు ఇట్లనే చెప్పినావు కదా, ఎవరు లేరన్నావు కదా అన్న క్వశ్చన్ చేయకుండా అదే రోజు రాత్రికి ఈ తాళికి సంబంధించింది అఫీషియల్గా అయినా ఒక వీడియో అప్లోడ్ చేశాడు.
అవును అవును
నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే స్వామి, గవర్నమెంట్ దగ్గర మనం కంప్లైంట్ ఇచ్చిన ఈ విషయాలన్నీ మనం వ్యక్తిగతంగా ఇచ్చాం.
అవును
అఖాడాల నుంచి ఒక లెటర్ వచ్చినాక నువ్వు అఘోరావు కాదని చెప్పేసి ఇంతవరకు varshini ఎందుకు అక్కడ ఉంది? నువ్వు అఘోరావు కాదు, నీకు ప్రమాదం ఉంది, నిన్ను ఖచ్చితంగా పట్టుకుంటారు, చట్టపరంగా నువ్వు చేసిన అబద్ధాలు రుజువు అయిపోయింది, అఖాడాల నుంచి వచ్చింది అంటే అది లెటరు.
ఎస్
అంటే ఇప్పుడు శ్రీనివాస్ ఇంకా మభ్య పెడుతున్నాడు, ఇంకా ఆవిడ అక్కడ ఉన్నది అని అంటే ఆ విషయాన్ని నేను నమ్మలేను. ఎందుకంటే శ్రీనివాస్ ఇప్పుడు varshini దగ్గర ఉన్నాడు అంటే నమ్ముతా నేను. varshini శ్రీనివాస్ దగ్గర లేదు. ఒక తెలివితో మాట్లాడితే విషయము.
అవును,
ఇప్పుడు ఎవరు బ్యాక్గ్రౌండ్ స్కెచ్లో ఉన్నారు? శ్రీనివాస్ అనుకుంటుండు నేను ఈమె తీసుకొచ్చేసినా అని, కానీ శ్రీనివాస్ ఇండైరెక్ట్ గా ఈమె స్కెచ్ లో ఉన్నాడు.
varshini గ్రిప్ లో ఉన్నాడు. ఎస్
ఇప్పుడు ఆయనకి ఎట్లా తెలవాలి? ఈ బోడి లింగం కాడికి లింగం ఇచ్చిన వాడికి ఎట్లా తెలవాలి అంటున్నాను నేను. అది ఎందుకు తెలుసుకోవు? ఆ అమ్మాయి వచ్చినాక నువ్వు నాశనమైన ఒకటి, నీ తల్లిదండ్రులకు దూరమైన రెండు, ఇంకో అమ్మాయి వచ్చింది మూడు, చట్టపరంగా ఎన్ని జరిగినాయి కదా.
అవును, నీ మీద బురద ప్రయత్నాలు కూడా చాలా జరుగుతాయి.
ఒకళ్ళేమో తల్లిదండ్రులు నా బిడ్డ కావాలనంటే ఈ అమ్మాయికేమో అక్కడ పోయేసి మేము సేఫ్గానే ఉన్నాము అంటుంది. ఆ అమ్మాయిని చూసారా, శ్రీనివాస్ మొహంలో భయం ఉంది కానీ ఆ అమ్మాయి మొహంలో భయం లేదు, అట్టి పరిస్థితులు భయం లేదు.
భయం లేదు.
ఎందుకంటే ఒక వర్డ్ ఏంటంటే ఈయనతో ఏం జరగదని తెలుసు అమ్మాయికి, కాబట్టి సేఫ్.
అవును
కానీ నేను అనేది ఏంటంటే ఆ అమ్మాయికి చెప్తున్నా ఏంటంటే ఈయనతో జరగదు కానీ చుట్టుపక్కల పశువులు ఉన్నాయి స్వామి. ఈ సీను తాగిన మైకంలోనో అట్లనో ఇట్లనో ఎట్లనో ఉన్నప్పుడు ఎన్ని జరుగుతలేవు స్వామి.
అవును
అట్లాంటిది ఏమన్నా విషయం ఏదన్నా అయితే ఏంది పరిస్థితి? ఈ అమ్మాయి ఆ సెక్యూరిటీ ఆలోచించి పోవాలన్నా వద్దా?
అవును.
ఇంత చిన్నగా ఉన్నావు, చూడ్డానికి ముద్దుగా ఉన్నావు, చదువుకున్నా అన్నావు, ఇంత ఎడ్యుకేటెడ్ అయినప్పుడు రాష్ట్రం దాటి పోకూడదు. అది ఆమె చేసిన స్టెప్ అది ప్రమాదం. ఇప్పుడు శ్రీనివాసు ఓపెన్ ఛాలెంజ్గా పోలీస్ ప్రొటెక్షన్ లేకుండా రాలేడు తెలుసా, రాగలడా ఇప్పుడు?
ఇంకోటి గురుగారు, ఈ విధంగా కూడా ఆలోచించవచ్చు. ఈ విష్ణు హస్తం ఉంది అనేది ఒక డౌట్ మాత్రమే. ఒకటి పెళ్ళి
విష్ణువుని మీరు పిలవాలి స్వామి. నేను మొన్న కూడా ఇద్దరు మూడు ఛానల్లో చెప్పిన, ఎందుకు రెస్పాండ్ కాడు?
అసలు రెస్పాన్స్ అవ్వట్లేదు. ఇంకోటి ఏంటంటే ఆయన నా వీడియోలు ఫాలో అవుతాడంట.
ఫాలో అయిన వాళ్ళందరూ రావాల్సిన అవసరం ఉన్నది.
మొన్న నేను మొన్న అక్కడ మాట్లాడేటప్పుడే వెళ్ళిపోయి కార్ సాటుకు దాచుకున్నాడు.
అక్కడ దాచుకున్నాడు. నేను మాట్లాడతా అలా వెళ్ళిపోయాడు.
అవును, మీరు ఉన్నారు కదా గురుగారు,
నేను ఏదైనా చెప్పు అంటే చెప్పలేడు. నేను కూడా అడిగిన, నాతో వచ్చి నా ఫస్ట్ వాళ్ళే మాట్లాడారు.
చెప్పలేదు లాయర్ గారు వద్దన్నారని చెప్తారు. అప్పటికి కేసు అవ్వలేదు. కేసు అవ్వంది లాయర్ గారికి ఏం సంబంధం ఉంటుంది ఆ కేసు మీద?
ఇప్పుడు లాయర్ గారు వద్దన్న తర్వాత కూడా ఇప్పుడు లాయర్ గారే అన్ని విషయాలు ముందుకు వచ్చారు. ఒక్కొక్కటి నేను రిస్ట్రిక్షన్స్ ఎక్కడ పెట్టినా అంటే కాసిం గారు మన ఆజాద్ గారికి లెటర్ ఈ చట్టపరమైన దాంట్లో మీడియా పరంగా మాత్రం నన్ను వదలండి, చట్టపరమైనది మాత్రం మీరు చూసుకోండి స్వామి. ఎందుకంటే మీడియా ద్వారానే ఇవంతా జరుగుతూ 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 వచ్చింది కాబట్టి ఆ అమ్మాయిని ప్రెస్ మీట్కి పిలిచిన, ఈ శ్రీనివాస్ సంబంధించిన వాళ్ళని పిలిచిన, ఏదైనా డిక్లరేషన్ ఇచ్చినా నేను మాత్రం 30 నుంచి 40 మంది ఛానల్ వాళ్ళని పిలిచి ఓపెన్ చెప్తా అని చెప్పిన. ఎందుకంటే గూడుపుటానం చేయాల్సిన సమస్య కాదు. అడ్వకేట్ గారు కూడా దీనికి ఏకీభవించారు, స్వామి మీరు దాన్ని ఆ విధంగా వెళ్ళండి, చట్టపరంగా వెళ్ళండి, ఒక్కొక్క ప్రూఫ్తో పాటు మీరు రండి అని చెప్పి. అంటే నేను ఇంకో మాట కూడా ఆయనకు ఏం చెప్పానంటే ఆజాద్ గారికి, ఆయన మేజర్ స్టెప్ ఎక్కడ తీసుకున్నారంటే ఈ పెళ్ళిళ్ళు అనేది శ్రీనివాసు శారీరాన్ని చూసిన తర్వాత నడవదు చట్టపరంగా అని.